सौत् इंडिया शापिंग मॉल लो, बस्टर आषाढम नंबर वन किलो सेल

ధనలక్ష్మి ఆ తెలుసండి తెలుసా పక్క వీధిలో పక్క వీధిలో బస్ స్టాండ్ పక్కనే బస్ స్టాండ్ పక్కనే పదో నెంబర్ ఇల్లే కదండి కరెక్ట్ అయ్యా బాబు అమ్మయ్యా ఇదిగో అక్కడ రేపు పార్టీ కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను పది కేజీలు స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి పది కేజీలు ఓ మైసూర్ పాకు ఈ మైసూర్ పాకు ఏంటి సార్ పాలక కూడా తీసుకోండి థ్యాంక్ యూ స్వీట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి చాలా బాగుండాలి ముక్క పీకడానికి ఎందుకు రా తొందరా ఇదిగో దొంగకోళ్ళ నా మొక్కలు చూస్తే నేను ఒప్పుకోను అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారేంటి నా మొక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా ముందు నీ చూస్తే ఒక పని అయిపోతుంది కదా చో చోకర్లు బెదురుతాయి ఇదిగో బాబు ధనలక్ష్మి ఏజెన్సీ ఆపరేటర్ గారు ఉండేది ఎక్కడ వేసుకో ముక్క చూపిస్తాను షో షో తర్వాత చూపించవచ్చు కానీ పొప్పరేటర్ గారు ఎక్కడున్నారు చెప్పబోయా ఇదిగో ముక్క ఖర్చు ఏం ఖర్చు చేయడం మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న పొప్పరేటర్ ఎవరో గానీ త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు పోలీ ఎస్ ధనలక్ష్మి ఏజెన్సీస్ పొప్పరేటర్ కోటేశ్వరరావు స్పీకింగ్ అవునవునవును మీరు సరుకు పంపించాలి కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం వల్ల వెంటనే పంపించలేకపోయాను అలాగే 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 త్వరలోనే పంపిస్తాను ఓకే ఆపరేటర్ గారు మీరు ఈ అవతారం చూసి బండ ఆట అయిపోయింది కాదయ్యా నేను ఇచ్చే జీతం డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకు ప్యాకెట్ లో రెండు వందల రూపాయలైనా ఖర్చు చేస్తాడు మీరు ప్రొపరైటర్ అయ్యుండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్ తో పేకాట్ సార్ చూడవయ్యా ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొపరైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా అందరూ సమానమే అవును ఇంటర్వ్యూకి నీ పేరేంటి కృష్ణ సార్ ఇంటర్వ్యూ కని పొద్దునగా బయలుదేరి ఇప్పటికి చేరుకున్నాను సార్ మీరేమి అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను సార్ ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క కమలా థియేటర్ వెనకాల రాముల వారి గుడి ముందు అని అర్థం లేని అడ్రస్ ఇచ్చారేటి సార్ చూడు కృష్ణ నేను ఇవ్వాలనుకున్నది సేల్స్ మెన్ ఉద్యోగం సేల్స్ మెన్ అనేవాడు ఊరంతా తిరగటం ఎలాంటి అడ్రస్ అయినా పట్టుకోగలటం మొదటి క్వాలిఫికేషన్ ఆ క్వాలిఫికేషన్ ఉన్నవాడే రాగలదని అడ్రస్ అలా ఇచ్చాను

మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు మీ ప్యూనికి అన్ని తెలుసు నాకంటే అతనే పెట్టాలనుకుంటాను మీ సేల్స్ మ్యాన్ ఉద్యోగానికి నేను వేసిన అక్కర్లేని ప్రశ్నలకు జవాబులు తెలుసు కనుక వీడు జవాన్ పోస్ట్ లో ఉన్నాడు ఇలాంటి ప్రశ్నలకు జవాబులు తెలియటే సేల్స్ మ్యాన్ క్వాలిఫికేషన్ కనుక నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెప్పడం ఏది ఒక్క అబద్ధం గబుక్కుని చెప్పు మీరు భలే అందంగా ఉంటారు నా గురించి కాదు నేను అడిగేది అబద్ధాన్ని గురించి నేను ఇంతకు ముందు చెప్పింది అబద్ధమే సార్ యుంటెడ్ సేల్స్ మెన్ రేపే వచ్చి డ్యూటీలో వచ్చాను ఏమయ్య మీ నలుగురు కలిసి ఈ నెలలో అరడజన ఆటలు అయినా ఎందుకు వస్తారా మీరు సోపులు కానీ పౌడర్లు కానీ పెర్ఫ్యూమ్స్ కానీ మీరు ఒక ఆర్డర్ కూడా తీసుకురాలేదంటే నేను మీకు జీతం ఎందుకు ఇవ్వాలి మీరు ఎందుకు తీసుకోవాలి అది కాదు సార్ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాం కానీ కారణాలు సంజాషులు కాదు నాకు కావాల్సింది పని జరగడం కావాలి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ కొత్తగా ప్రకాష్ నగర్ నాలుగు ఆర్డర్లు శ్రీరామ్ నగర్ నుంచి పదిహేను ఆర్డర్లు తీసుకొచ్చాను వాళ్ళ మన సరుకు వెంటనే కావాలని చిందులు దొక్కుతున్నారు మనం గనక ఆలస్యం చేస్తే మన ఆఫీస్ మీద బడి అలర్ట్ చేసే అవకాశం ఉంది గుడ్ సేల్స్ మెన్ అంటే అలా ఉండాలి జాబ్ ఎలా చేయాలో మీకు తెలియకపోతే కృష్ణ దగ్గర శిష్యాల కొనే జాయిన్ అయ్యా వెళ్ళండి సార్ ఇంతవరకు మన వాళ్ళు ఎవరు నెహ్రూ నగర్ ఏరియా టచ్ చేసినట్లేదు లేదు ఇవాళ అటువైపు దండయాత్ర చేద్దామని చూస్తున్నారు వెరీ గుడ్ అది సరే కృష్ణ మన వాళ్ళెవరు ఎవరు కాళ్ళు గడ్డాలు పుచ్చుకుపతి పని ఒక కూడా తెలియపోతున్నారు మరి నువ్వేమో నెలకు ముప్పై నాలుగు యాత్రలు తీసుకొస్తున్నావు ఏమిటా నీ టెక్నిక్ నా టెక్నిక్ మాటల్లో చెప్పేది కాదు సార్ సౌక్యంలో చెప్తావా అది కాదు సార్ నేను కస్టమర్స్ తో డీల్ చేస్తున్నప్పుడు మీరు కళ్ళారా చూస్తే మీకే తెలుస్తుంది అయితే నేను కూడా ఇవాళ నీతో పాటు వస్తానయ్యా మీరు కూడా నాతో పాటు రావచ్చు కాకపోతే మీరు ఇలా సూటు బూటు వేసుకుని ప్రొపరైటర్ అలా నా వెంట వచ్చారు అనుకోండి వీడు సన్నా సేల్స్మ్యాన్ రా వీడి వల్ల కాక ప్రొపరైటర్ వెంటేసి తిరుగుతున్నాడని మన ప్రోడక్ట్ అనుమానించే అవకాశం ఉంది అమ్మో మరి అయితే ఎలాగయ్యా రావటం మీరేమి అనుకోకపోతే నా వెంట మీరు రావడానికి ఓ మహత్తరమైన ఐడియా చెప్తాను అది ఏమిటయ్యాది గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ పోతరాజు మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి మతిపోతుంది సార్ అసలు మీ సూపర్ మార్కెట్ దెబ్బకి సిటీలో ఉన్న సూపర్ మార్కెట్లోని ఫ్యాట్ బై ద వె నా పేరు కృష్ణ ధనలక్ష్మి ఏజెన్సీ సేల్స్ రిజెంటెట్ మీట్ వెరీ నైస్ టు మీట్ సార్ వీడు మా బాయ్ అదే పోతరాజు నా పర్సనల్ అసిస్టెంట్ మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషం రండి కూర్చోండి థ్యాంక్ యూ పోతరాజు బాయ్స్ కూర్చోకూడదు కదా అలాగే తెలబడతాను సార్ మా ప్రోడక్ట్స్ అన్ని కొంచెం మంచి నడిపిస్తారా బాయ్ బయటికి వెళ్ళాడు ఒరేయ్ నన్ను ఒరే అంట పోతరాజు బాయ్స్ ని అరే ఒరే అనక అయ్యా ఏమండి అనరు కదా అవునవును నేను బాయ్ని కదా జగ్గ వాటర్ ఉంది అయ్యారు తెచ్చి నేను నిలు తీసుకొచ్చి లేకపోతే నేను తీసుకురావాలా కదా పోతరాజు ఇప్పుడు నువ్వు బాయ్ కదా అవును నేను బాయ్ కదా నీ బాయ్ ఏంటి జోకర్ లాగా ఉన్నాడు కొత్తగా చేరాడు మొద్దు స్వరూపం మీరు ఏమనుకోకండి ఆహా మిమ్మల్నే సార్ ఓహో ఏమిటయ్యా ఒక్కసారి కళ్ళజోడు తీయండి సార్ అరే రే రే ఏమిటయ్యా ఫేస్ రీడింగ్ సార్ ఫేట్రీడిగా మొహాన్ని పట్టి అవతల మనిషి యొక్క మంచి చెడు చెప్పడం దాన్ని నేను ఆరు సంవత్సరాల పాటు అలహాబాద్లో లో ఐజిన్ ఓవర్ అనే ఆస్ట్రేలియన్ దొర దగ్గర ట్రైనింగ్ పొందా మీరు ఇప్పుడు ట్రైనింగ్ పొందారు ఈ దిక్కుమాల ఉద్యోగంలో చేరక ముందు నువ్వు కాస్త నోరు ముసుగు నిలబడు ఆ ఫ్లాస్ లో కాఫీ ఉంది పట్టుకురా నేను కాఫీ తీసుకురాగా మాట్లాడతాడు ఒకప్పుడు బాగా బతికిన వెదాలండి నేను నువ్వు బాయ్ కదా వెళ్ళి కాఫీ పట్టరా మీ ఫేస్ చూస్తుంటే చక్కటి భార్య చుక్కల్ లాంటి పిల్లలు లక్షల ఆస్తి ఉన్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందండి ఇక ఫ్యూచర్ లో మీకు గొప్ప చేంజ్ రాబోతుంది ఆడరేఖ ఆస్తి రేఖ వరుసగా మీ రేఖలో కలవబోతున్నాయి నిజంగా అందులో ఆశ్చర్యపోతుంది ఉందండి మీ అందం మీ పర్సనాలిటీకి ఏ అరదైనా ఇట్టే పడిపోతుంది సిగ్గుపడకండి కాకపోతే ఎంత తొందరలో పడబోతుందనే విషయం చెప్పాలంటే కొంచెం స్టడీ చేయాలి ప్రస్తుతం నాకు టైం లేదు మా సరుకు ఆర్డర్ తీసుకోవాలి కదండి ఏదో పొట్ట కుట్టు కోసం పగపోతారా మీ సరికి నేను ఆర్డర్ ఇస్తాను ఏదో డీప్గా స్టడీ చేయాలని చెప్పారే చెయ్యండి కూర్చుండి కూర్చుండి ముందా ఆర్డర్ సంగతి ఏదో మనం తేల్చేస్తే ఆ తర్వాత మీ ఫేస్ రీడింగ్ గురించి నేను తేల్చేస్తాను ఆర్డర్ తీసుకోండి ఇంకా ఏం కావాలి ఓ ఫ్రూట్ సాలెడ్ ఫ్రూట్ సాలెడ్ వద్దులే తేనే వెళ్ళి తీసుకొస్తాను నిజంగా నీకు గొప్ప టాలెంట్ ఉందయ్యా ఆరు నెలలో ఆరుది ఆస్తి కలిసి వస్తుందని అరవై వేల లేదు సార్ ఆ మాట ఎక్కడో చదివినట్టుగా గుర్తు ఏ మనిషికైనా ఆస్తి అమ్మాయి అప్పనంగా కలిసి వస్తుందంటే సంబరంగానే ఉంటుందిగా ఆ వీక్నెస్ పాయింట్ పట్టుకుని వాడిని చిత్తకోటే సార్ నాతో ప్యూర్ మేష్ వేయించి కానీ మహత్తరమైన నీ టాలెంట్ కనిపెట్టే అవకాశం కలగ చేసా కూర్చో పర్వాలేదు సర్లేదు కూర్చోవయ్యా ఇంతకాలం నువ్వు నా దగ్గర పనిచేస్తున్నా మీ కుటుంబ వ్యవహారాలు ఏమి తెలుసుకోలేదు అసలు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏమిటి మీ కుటుంబ పరిస్థితి సాధారణంగా మా కుటుంబ విషయాలు చెప్పి ఎదుటి వారికి తలనొప్పి తెప్పించడం నాకు ఇష్టం లేదు తెప్పించకుండా అంత అభిమానంగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా నేను కాకుండా మా ఇంట్లో ఉన్న వ్యక్తులు ముగ్గురు మా అమ్మ దైవ భక్తి ఎదుటి వాళ్ళ మీద అభిమానం ఆప్యాయత కలిగిన దేవత లాంటి మనిషి ఇక పోతే మా నాన్నగారు క్రితం జన్మలో తను త్యాగరాజు తాన్సే లాంటి గొప్ప సంగీత విద్వాంసుడని ఆయన ఉద్దేశం తన రాగాలతో ప్రజలందరికీ రోగాలు తెప్పిస్తూ తన ఆలాపంతో ప్రజలందరినీ హాహాకారాలు చేస్తుంటే పేటలో ఉన్న వాళ్ళందరూ గొంతు పిసిగేస్తామని వాళ్ళ నిర్ణయం తెలియజేశారు దాంతో భయపడిపోయి ఆయన బాత్రూంలోనే పాడుకోవడం హాబీగా పెట్టుకున్నారు ఆ సుగుణమే కాకుండా పేకాట పిచ్చి కూడా ఉంది పని పాట లేని వాళ్ళందరితో చేరి ప్యాకాట్ లో ఎప్పుడు ఓడిపోవడమే కాకుండా అప్పుడప్పుడు తన బట్టలు కూడా తాకట్టు పెట్టేస్తుంటారు ఇక మిగిలింది మా తమ్ముడు సినిమా యాక్టర్ చిరంజీవి ఏమిటి సినిమా యాక్టర్ చిరంజీవి మీ తమ్ముడా అదే కాదు మా తమ్ముడు బాబ్జీ చిరంజీవి అభిమాని అలా చెప్పు లేకపోతే చిరంజీవి మీ తమ్ముడు ఏమిటి నీకు ఉద్యోగం ఏంటి అనుకుంటున్నాను అదే సార్ ఇక యథాశక్తి వాడు చదువు సంచలు మానేసి సినిమా థియేటర్ల దగ్గర కటౌట్లకు దండలు వేయడం చిరంజీవి సినిమా రిలీజ్ అయితే పిచ్చిగా రెచ్చిపోయి థియేటర్ దగ్గర గోల చేయటం ప్రస్తుతం వాడి జీవిత జయంగా పెట్టుకున్నాడండి అది సార్ మా కుటుంబ పరిస్థితి అంటే ఇంటెల సంపాదించి పెట్టేవాడు నువ్వు ఒక్కడవేనమాట చూడు మిస్టర్ కృష్ణ నీ కారణంగా మన కంపెనీ ఎంతో అభివృద్ధిలోకి వచ్చింది అందుకు ప్రతిఫలంగా మీ కుటుంబానికి సాయం చేయటం ప్రొపరైటర్ గా నా కనీస ధర్మం ఈ నెల నుంచి నీ జీతం వెయ్యి రూపాయలు పెంచుతున్నాను ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ ూదములందు అన్ని పోగొట్టుకున్న పాండవులు అరణ్యవాసములకు బయలుదేర్రి ఏమి రాశాడయ్యా మహానుభావుడు ఎవరు వాల్మీకి మహాకవింగ్ పరీక్షలు కదన్నయ్య చదువుకుంటున్నాను ఓహో చదువు చదువు అలాగే వస్తున్నాడు బాబు చేసేది సేల్స్ మెన్ ఉద్యోగం నీడ పట్టును ఉండకుండా ఎండనక వాననక ఊరంతా తిరిగి అలసిపోయేస్తుంటాం నీ కష్టం తెలుసుకుంటే ఎంతో బాధగా ఉందిరా కృష్ణ కాఫీ తీసుకో బాబు అమ్మా నా కష్టంతో ఇంట్లో అందరాకలి తీరి కుటుంబం అంతా ఆనందంగా ఉందని తలుచుకున్నప్పుడల్లా నాకు సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుందమ్మా అన్నట్టు ఇవాళ జీతం అందింది ఇంటి ఖర్చులు ఏమిటో ఎవరెవరికి లిస్ట్ రాసిస్తే కృష్ణ ఈ వయసులోనే సంపాదించే బాధ్యత నెత్తినేసుకున్నావు కుటుంబాన్ని నడిపే బాధ్యత కూడా నీకెందుకురా డబ్బు నాకిస్తే ఖర్చులు మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదమ్మా కాకపోతే ఈ కాస్త జీవితంలోనూ అందరినీ మేనేజ్ చేయడం నీకు కష్టమేమోనని ఒరే నేను అమ్మని మాత్రం తెలియదు అమ్మవు కాబట్టి అందరి మాటలకు కరిగిపోయి అడిగిన వాళ్ళందరికీ కాదలేక ఇచ్చేస్తావని సరే తీసుకో నేను వెళ్ళి బట్టలు మార్చుకొస్తాను బియ్యానికి మూడు వందలు అమ్మా నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ ఇంట్లో నాన్న సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచ్ పోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా ఓ వంద రూపాయలు బొమ్మా ఈ అయినా తగలేసుకోకుండా వాచి కొనుక్కో అలాగే ఇదిగో వంద వాచి పిచ్చి పిచ్చివానికి చూస్తుంటే నువ్వు కొందరు పెద్ద మనుషులు కనిపించి ఉత్సవాల దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు బావురు అన్నారే నేను ఇలాగే అన్నాను మీరు ఒప్పుకున్నారా కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను పైసా కూడా అడగం కచేరీ మాత్రం వద్దు బాబు అని దాణం పెట్టుంటారు అంతేనా క్రమస్వాగంలో కాళ్ళు చేతులు వెనక కొడతాను నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధ లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే ఇవ్వకపోతే బాగుండదో ఆ తర్వాత నేను ఇష్టం చారా స్వామిని ఆకీర్తిస్తాడు అమ్మగారు పాలగ డబ్బులు అమ్మగారు పచారి సామాన్య డబ్బులు అండి అమ్మగారు చేసే అమ్మగారు పాలగ డబ్బులు అమ్మా డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి రే బాబ్జీ బాబ్జీ ఏంటన్నయ్య నీకు వంద రూపాయలు ఎందుకు వాచ్ బీచ్ వాచ్ బీచ్ కొట్టానంటే దవడ వాచి బీచ్ లో గోచితో దోపాలు రాస్కెల్ ఇదేంట్రా ఇది కూడా దొరికిందన్నయ్యా కొట్లో నువ్వు తాకట పెట్టిన దొరికిందిరా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇచ్చి వాచి తీసుకో చూడు ఎక్కువ భయం నటించక కొట్టానంటే భూపాల్ రాగంలో భారీ ఎత్తున సినిమా హాల్లో తెరల మీద పువ్వులు తలడానికి చిల్లరు తరడానికి బాచ్యులు తగట్ పెట్టుకుంటారా అడ్డగడతా అని వాడు అడ్డగాడితే అయితే మరి నీ సంగతి విన్నానా వేర్రా ఏమిటి త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి వచ్చానా అవి త్యాగరాజోత్సవాలు కాదురా సంగీతం నీకు తెలీదు అవి రాగరాజోత్సవాలు మావి రాగరాజోత్సవాలు సరే ప్యాకెట్ ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి అరే నువ్వు చెప్పు మాటలు చెడిపోతున్నావురా నేను ప్యాకాట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు